కన్ఫామ్గా సైలెంట్గా ఉండదు. గంట సౌండ్ దిలీపు,
ఏదో వచ్చిందన్నా మళ్ళీ.
ఏమది? Lasya, Prajwal, love you both. మీ ఇద్దరిని చాలా ఇష్టపడుతున్నా. మిస్ అవుతాను నేను కన్ఫామ్గా, మీ మిస్ అవుతాను. ఏ ఏ ఏ లాస్య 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 ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? సరే నేను వీడియో కోసం రాకే రా. గైస్, ಇವರು ದೈವಾಂಶ. ಸೊ ಗಂಗಾ ಹಸು. ಸೊ ಇವರಿಂದನೇ ಲಾಸ್ಯಾಗೆ ಏನಾದರೂ ಆಗಬೇಕಂದ್ರೆ ಇವರೇ ಹೆಲ್ಪ್ ಮಾಡ್ಬ ಮಾಡೋದು. ಮಧ್ಯದಲ್ಲಿ ನಂದಿ ಇದ್ದೀರ ಇದ್ದಾರಂದರೆ ಯಾರು ಏನು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ. ನಂದಿ ಇದ್ದಾರೆ. ಯಾಕೆ ದ್ವೇಷ? ಮನುಷ್ಯರನ್ನೇ ಬಿಟ್ಟು ಬಿಡ್ತಿಲ್ಲ ಅಂದರೆ ಓಕೆ, ಮನುಷ್ಯರ ಮೇಲೆ ಮನುಷ್ಯರು ಇರುತ್ತೆ, ಆ್ಯನಿಮಲ್ಸ್ ಮೇಲೇನೂ ಈರ್ಷ್ಯ ಯಾಕೆ, ಜಲಸಿ ಯಾಕೆ? ಥೂ. Hello guys, welcome to Yuva Punch Entertainments. ಗೊತ್ತಾಯ್ತಾ, అర్థమైందా ఏ లొకేషన్కి వచ్చాం? ఏం తెలుగు గంగా లొకేషన్కి. ಎಲ್ಲರೂ ಲಾಸ್ಯ ಲೊಕೇಶನ್ ಅಂತ ಲಕ್ ನಾ ಲಾಸ್ಯ ಬಗ್ಗೆ ಹೇಳಿ ಗಂಗಾಗೆ ಬಂದಿದ್ದಾರೆ, ತಮ್ನೇಲಲ್ಲಿ ಲಾಸ್ಯ ಅವ್ರದ್ದು ಕಾಣಿಸ್ತಿದೆ అని ಅನ್ಕೊ ಅನ್ಕೊ ಅನ್ಕೊಂಡಿರ್ತೀರ. ರೀಸನ್ ఏమంటే గంగా లొకేషన్కి వచ్చి మీరు లాస్య అంటున్నారు ఏంటి అని. నేను వాళ్ళిద్దరిని ఇక్కడికే తీసుకొచ్చా, కన్ఫర్మ్ చేసుకున్నాను నేను ఆ రోజు. ఎందుకంటే రెయిన్ పడుతుంది, లొకే బ్యాగులో మొత్తం సామాన్లు పెట్టుకున్నాం, నిమ్మకాయ పెట్టేసి వెళ్ళిపోవాలా, ఇంకొకసారి చూసుకుందాం అనుకున్నా, ఎవరు ఉన్నారా లేదా వచ్చినారా అని. నాకు మనీ అనే పేరు వినిపించింది నాకు ఇక్కడ, నాకు ఫుల్ ఖుషి అయింది, నాకు చాలా హ్యాపీ అయింది గైస్ నాకు నిజంగా. అందుకనే రిటర్న్ వెళ్ళిపోయినాము, రెయిన్ పడుతుందని. మళ్ళీ వచ్చిన తర్వాత చూద్దామని ఇప్పుడు చూ సో ನಾನು ಬಂದಿದ್ದೀವಿ ಗಾಯ್ಸ್ ನಾವು ಆವತ್ತೇ. ಸೊ ಲಾಸ್ಯ ಇದೆಯಾ, ಬಂದಿದ್ದೀರಾ ನನ್ನ ಜೊತೆ, ನಿಮ್ಮ ನಿಂಬುಯಿಂದ ಬಂದಿದ್ದೀರಾ ಇಲ್ವಾ ಅಂತ ನೋಡ್ಕೋಬೇಕಂತ. ಸೊ ನಾನು ಇವರು ಇವ್ರು ಇದ್ದಾರೆ.
ಈ ಗಂಟಸ್ గంట స్మెల్, ఈ గంట సౌండ్ ಬಂತು, గంట సౌండ్ ಬಂತು.
అవునన్నా.
గంగా సరే వీడియో ఏ మనీ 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 ఎంత వినిపించిందా
అన్నా అవునన్నా.
గైస్? మనీ అనే సౌండ్ వచ్చింది గైస్. ಇನ್ನೊಂದು వీడియో స్టార్ట్ ಮಾಡೋಕೆ ముంచే, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక ప్రమోషన్ ఉంది, ఆ ప్రమోషన్ చూసేయండి.
కేబీ ఆడియోస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంటిని హోమ్ థియేటర్గా, చిన్న మినీ థియేటర్గా మలుచుకోండి. Five point one, five point two Dolby amplifier కానించి seven point two Dolby amplifier వరకు కస్టమైజ్ చేసి వాళ్ళ హ్యాండ్తోనే మీకు నచ్చినట్టు నచ్చిన విధంగా ప్రతి ఒక్కటి ఇం ఇంప్లిమెంట్ చేసి ఒక్కొక్క ఛానల్ని వాళ్ళ చేతులతోనే కస్టమైజ్ చేసి మీకు నచ్చిన విధంగా నచ్చిన ప్రైజెస్లో, రీజనబుల్ ప్రైజెస్లో వీళ్ళు మనకు అందిస్తున్నారు. మీరు కూడా మీ ఇంటిని థియేటర్గా మలుచుకోవాలి, సౌండ్ సిస్టమ్గా మలుచుకోవాలి అనుకుంటుంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ ఇంటికి డోర్ డెలివరీ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. సో కాంటాక్ట్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో మీకు నచ్చిన విధంగా నచ్చినట్టు సౌండ్ని క్రియేట్ చేసుకోండి. ఇది కేబీ ఆడియోస్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్. వాళ్ళు రెండు వందల పైగా వీడియోస్ చేశారు. నాకు తెలిసిన పర్సన్ కృష్ణ భవానీ గారు. సో వాళ్ళు మీకు ఏ కొత్త కొత్త ఐటమ్ అయినా సరే రిమోట్ కానించి ప్రతి ఒక్కటి ఇక్కడ అప్డేట్ ఇస్తుంటారు. మీరు సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
మన సో ఈ కృష్ణ కృష్ణ భవానీ గారు, సో ఆయన నాకు ముందుగా చాలా తెలిసిన పర్ పర్సను. సో నాకు ఇతను ఈ వర్క్ చేస్తున్నాడని నాకు తెలీదు. సో ఈ ఈ ప్రోడక్ట్స్ అన్నీ కస్టమైజ్ చేసి ఇస్తాడని తెలిసిన తర్వాత నేను కూడా నా హోమ్ థియేటర్కి, మేము ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము, అది ఫినిషింగ్కి ఇంకా వన్ ఇయర్ పట్టచ్చు. అది ఫినిష్ అయినాక ఇతని దగ్గర నుంచే తీసుకుందాము, నాకు కావాల్సినట్టు అరేంజ్ చేసుకుని తక్కువ ప్రైస్లో, చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైసెస్ చెప్తున్నాడు. మీరు ఒకసారి ట్రై చేయండి. అతను భీమవరం నుంచి, తెలుగు ఆంధ్ర ఆంధ్ర నుంచి భీమవరము. ಸೊ ಗೈಸ್, ಅವರು ಆಂಧ್ರದಿಂದ ಭೀಮವರము. ಸೊ ನಿಮಗೆ ಏನಾದರೂ ಸೌಂಡ್ ಸಿಸ್ಟಮ್ ಬಗ್ಗೆ ಏನಾದರೂ ಸ್ಪೀಕರ್ಸು, ಆ್ಯಂಪ್ಲಿಫೈಯರು, ಎಷ್ಟು ಎಷ್ಟು ಚಾನಲ್ಸ್ ಬೇಕು ಅದೆಲ್ಲ ಹೇಳಿದರೆ ನಿಮಗೆ ಬೇಕಾಗಿರೋ ಒಳ್ಳೆ ಕಂಪ್ನಿನ ಪ್ರತಿಯೊಂದು ಕಂಪ್ನಿ ಇಟ್ಕೊಂಡು ನಿಮಗೆ ಕಸ್ಟಮೈಸ್ ಮಾಡಿ ನಿಮ್ಮ ಡೋರ್ ಡೆಲಿವರಿ ಮಾಡ್ತಾರೆ. ಆದಮೇಲೆ ಅವರು ನಿಮಗೆ ಏನಾದರೂ ಪ್ರಾಬ್ಲಮ್ ಬಂದ್ರೂ ನಿಮ್ಮ ನೀವು ರಿಟರ್ನ್ ಬಂದರೆ ಟೂ ಡೇಸಲ್ಲಿ ಅವರು ಮಾಡಿಸಿ ಕಳಿಸ್ತಾರೆ. ಓಕೆನಾ? సో వారంటీ ఇರುತ್ತೆ గైస్, వారంటీ కూడా ఉంటుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా కూడా టూ డేస్లో మీకు మళ్ళీ చేసి పంపించేస్తాడు. ఓకేనా? స్టార్ట్ చేద్దామా మనం? గంగా గారు, నేను ఆ రోజు వచ్చి వీళ్ళిద్దరిని వదిలేసి వెళ్ళింది ఎందుకంటే గైస్ ಇನ್ನೊಂದು ಹೇಳ್ ಹೇಳ್ಬೇಕಂದ್ರೆ ನಾನು ಅವ್ರ ಜೊತೆ ಮಾತಾಡೋಣ ಬಾ, లోపలికి.
నిమ్మకాయ గైస్, నింబు. ಹಾಂ గైస్ చూడండి చూడండి అది గైస్ నిమ్మకాయ ఎంత నీ నాకు ఒక ఫీల్ ఇద్దరిని ఇక్కడ దీని ఈ ఒక్క నిమ్మకాయ ద్వారా అక్కడి నుంచి తీసుకొచ్చినామనే ఫీలింగ్ చాలా బాగుంది. గంగా గారు కన్నడలో ಹೇಳ್ತೀನಿ, don't worry. నేను ఇక్కడికి మీ వీళ్ళిద్దరిని తీసుకొచ్చింది మీరు తోడుగా ఉంటారని. వీళ్ళకు ఒక ప్రాబ్లం ఉంది, చనిపోయినా కూడా చంపిన వాళ్ళు ఈ అమ్మాయిని వదలట్లేదు, లాస్యాని. మీకు అర్ తెలిసే ఉంటుంది ఆమె ఎవరు అంట ఎవరు అనేసి మీకు ఇన్ని రోజులు ఉండడం వల్ల మీకు అర్థమై ఉంటుంది ఎవరు అని. ఆమెను కాపాడాలంటే మీ వల్లే అవుతుంది, ఎవరి వల్ల కాదు. మీరు దై దైవాంశ. సో అందుకోసమే మీ దగ్గర చేర్చాను గైస్. ಇವರು ದೈವಾಂಶ, ಸೊ ಗಂಗಾ ಹಸು. ಸೊ ಇವರಿಂದನೇ ಲಾಸ್ಯಾಗೆ ಏನಾದರೂ ಆಗಬೇಕಂದ್ರೆ ಇವರೇ ಹೆಲ್ಪ್ ಮಾಡ್ಬ ಮಾಡೋದು. ಮಧ್ಯದಲ್ಲಿ ನಂದಿ ಇದ್ದೀರ ಇದ್ದಾರೆ ಅಂದರೆ ಯಾರು ಏನು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ, ನಂದಿ ಇದ್ದಾರೆ, ಓಕೆನಾ. ಶಿವ ಇದ್ದಿರೋ ಥರ ಇರುತ್ತೆ, ಶಿವ ಇರೋ ಥರನೇ. ಸೊ ಅದಕ್ಕೆ ಲಾಸ್ಯನ ಬಂದಿದೆ. ಈ ಲೊಕೇಶನ್ ಅವನಿಗೆ ಗೊತ್ತಾಗಲ್ಲ. ರೇ ఈ లొకేషన్ నువ్వు ఎక్కడున్నా నీకు తెలీదు, నీ నువ్వు కనిపెట్టలేవు. ఒకవేళ కనిపెట్టుకొని తెలుసుకొని ఇక్కడికి వచ్చినా కూడా నువ్వు ఏ క్షుద్ర పూజలు చేసినా ఇక్కడ వాళ్ళు సైలెంట్గా ఉండరు, గంగా కన్ఫామ్గా సైలెంట్గా ఉండదు. గంట గంట సౌండ్ గైస్, గంట సౌండ్ పడుతుంది. గంగా గారు ಇವ್ರಿಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ತಾರಾ ಇಲ್ವಾ, ಸಪೋರ್ಟ್ ಮಾ చేస్తారా లేదా అనేది నేను ఇప్పుడు అడుగుతా. ఇవాళ కేಳ್ತೀನಿ, ನೋಡೋಣ రెస్పాన్స్ కొడతారా. నా మాటలు నీకు అర్థమవుతుంటే నేను ఒక్కటే అడగాలనుకుంటున్నా, ప్లీజ్. ఒక తల్లిగా ఒక బిడ్డగా నేను అడు ఒక తల్లిని ఒక బిడ్డగా నేను అడుగుతున్నా, గంగా గారు లాస్య అనే ఈ అమ్మాయిని ఇక్కడ వదిలినాను మీ మీద నమ్మకంతో, మీరు కాపాడుకుంటారా? అమ్మాయిని ఇక్కడే ఉంచచ్చా లేదా తీసుకెళ్ళాలా? కాపాడుకోగలను అంటే ఒక్కసారి గంట నా నుంచి తీసుకున్న మీ ఆ గంట సౌండ్ నాకు చేయగలరా? ఒక్కసారి గంట సౌండ్ చేయగలరా? ఒక్కసారి రెస్పాన్స్ చేయండి. ಅವರು ಕಾಪಾಡ್ಕೊತಾರೆ, ಲಾಸ್ಯ ಇಲ್ಲೇ ಇರಲಿ, ನಾನು ಕಾಪಾಡ್ಕೊತೀನಿ ಅಂತ ಕೇಳ್ತಿದ್ದೀನಿ. ಓಕೆ ಅಂದರೆ ಗಂಟ ಅದು ಅದು గంట సౌండ్ ಬಂದಿದ್ದು. లాస్య ఇకపై నీకు
సౌండ్
లాస్య ఇకపై నీకు ఏ ప్రాబ్లం ఉండదు, గంగ నీతో ఉంది. నాకు ఒక్క భయం ఉండేది లోపల, గంగ పట్టించుకుంటుందా లేక తనకున్న ప్రాబ్లమ్సే పక్కన పెట్టేసి ఎందుకు వీళ్ళకి హెల్ప్ చేస్తుంది అని నేను అనుకుంటా అంటే, కానీ ఒక అమ్మ కదా తాయి, సో ఒక ಒಂದು ತಾಯಿ ಅವರು. ಸೊ ಕಾಪಾಡ್ಕೊಳೋಗೆ ಮುಂದೆ ಬರೋದು ಫಸ್ಟು ಅವರು ಅಂತ ನನಗೆ ಅರ್ಥ ಆಯಿತು. ಸೊ ಮನುಷ್ಯರಿಗಿಲ್ಲ ಅಂದ್ರೂ ಹಸುಗೆ ಒಂದು ಆ್ಯನಿಮಲ್ಗೆ ಖಂಡಿತ ಆ ಪ್ರೀತಿ ಗೊತ್ತಾಗುತ್ತೆ. ಸೊ ಹಸು ಅಂದ್ರೇ ಪ್ರೀತಿ, ಪ್ರೀತಿ ಅಂದರೆ ప్రేమ అంటే ఆవునే, ఆవుకున్న ప్రేమ నిజంగా జంతువులకున్న ప్రేమ వేరే మనుషులకు ఉండదు గైస్, అది మాత్రం కన్ఫామ్, నిజం చెప్తున్నా. అంత ఫేక్ ఇప్పుడున్న ప్రేమలంతా ఫేకు. యానిమల్స్ ప్రేమ అనేది ప్యూర్ ప్రేమ, అర్థమైనా? అర్థం చేసుకునే స్వభావం ఉండాలి. ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳೋ ಸ್ವಭಾವ ಇದ್ದರೆ ಸತ್ತೋಗೋವರೆಗೂ ನಾವು ಏನಾದರೂ ಬೆಳೆಯೋದು ಬೆಳಿಬೋದು ಗಾಯ್ಸ್. ఏం దిలీపు, అర్థం చేసుకునే స్వభావం మనిషిలో ఉంటే ఇక కొట్లాట ఎందుకు, ఈ అనుమానం ఎందుకు, మనుషుల మీద మనుషులకి అనుమానము, కోపాలు, తాపాలు.
ಏನು? ಹ್ಞೂ
చూడు ఇట్లాంటివి చేసి ఒక ఆవుని చంపేశారు.
ಹ್ಞೂ
ఈర్ష్య, నాకంటే ఎదిగిపోతుంది అనేసి ఈర్ష్య.
ಹ್ಞೂ
మనుషులకి జంతువుల మీద ఈర్ష్య ఏంటి దిలీపు, కామెడీ కాకపోతే. మనుషులకి మనుషు మನುಷ್ಯಗೆ ಜನ್ ಆ್ಯನಿಮಲ್ಸ್ ಮೇಲೆ ಯಾಕೆ ಯಾಕೆ ದ್ವೇಷ? ಮನುಷ್ಯರನ್ನೇ ಬಿಟ್ಟು ಬಿಡ್ತಿಲ್ಲ ಅಂದರೆ ಓಕೆ, ಮನುಷ್ಯರ ಮೇಲೆ ಮನುಷ್ಯರು ಇರುತ್ತೆ, ಆ್ಯನಿಮಲ್ಸ್ ಮೇಲೇನೂ ಈರ್ಷ್ಯ ಯಾಕೆ, ಜಲಸಿ ಯಾಕೆ? ಥೂ ಗಾಯ್ಸ. ಇವಾಗ ಲಾಸ್ಯ, ಪ್ರಜ್ವಲ್ ಪ್ರಜ್ವಲ್ ವಾಯ್ಸ್ ವಾಯ್ಸ್ ಕಷ್ಟಮೇ, ప్రజ్వల్ వాయిస్ రాదు. లాస్య ఒక్కసారి నీకు ఇక్కడ నేను ఇక్కడ పిలుచుకొని రావడం, నీకు ఈ లొకేషన్ నీకు ఇష్టంగా ఉందా? ఆ లొకేషన్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను, నేనేమైనా తప్పు చేశానా? నేను కరెక్ట్ చేశాను, నీకు ఇష్టమైందంటే ఇంకొకసారి ఫస్ట్లో పిలిచినట్టు మనీ అని ఒకసారి పిలుచు, మనీ అని ఒక్కసారి పిలుచు ప్లీజ్. ನಿನಗೆ ಇಷ್ಟ ಇದ್ದರೆ ಈ ಲೊಕೇಶನ್ ಪ್ಲೀಸ್ ನನ್ನ ಮತ್ತೆ ಕರಿ ಮನಿ ಅಂತ. గంట సౌండ్ ఏంటి అది?
గంట సౌండ్ అన్న.
అదిగో ఇక్ ఇక్కడి నుంచి వచ్చింది గైస్, ఇల్లింద బంతు మనీ ಅಂತ. గైస్ ఇష్ ఇంత టైం తీసుకోవాలా పిలవడానికి? ఆలోచించావా ఈ లొకేషన్లో ఉండాలో వద్దా అనేసి? Thank you so much. మీరిద్దరు ఇక్కడికి వస్తారా? మిమ్మల్ని మేము మేము చూడాలనుకుంటున్నాం. మీరు ఇద్దరు ఇక్కడ ఉన్నారా లేదా తెలుసుకోవాలి. గైస్ నైట్ విజన్ సెట్ మాడ సెట్ చేద్దామా? రెడీనా గైస్? ఇది వీడియో మాత్రం స్కిప్ ಮಾಡಬೇಡಿ, హండ్రెడ్ పర్సెంట్ ಹೇಳ್ತಿದ್ದೀನಿ ನಿಮಗೆ. ಇದು ಒಂದು ಎಮೋಷನ್, ಇದು ನಮಗೆ ಇದು ಒಂದು ಎಮೋಷನ್. ಲಾಸ್ಯ ಇದೇ లాస్ట్ వీడియో. గంగాన గంగా జొತೆ ಇವ್ರನ್ನ ಬಿಡ್ತಿದ್ದೀನಿ. ಇವ್ರಿಗೆ ಗಂಗಾ ಸಪೋರ್ಟು ಇರುತ್ತೆ, ಸಪ್ ಗಂಗಾಗೂ ಇವ್ರು ಇರ್ತಾರೆ. ಸೊ ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾನು ಇವಾಗ ಇವರಿಬ್ಬರನ್ನ ತೋರಿಸ್ತಿದ್ದೀನಿ. ಇವರಿಬ್ಬರನ್ನ ನೈಟ್ ವಿಷನಲ್ಲಿ ಬರಲೇಬೇಕು. ನಾನು ಕರಿತೀನಿ, ನನ್ನ ಪ್ರೀತಿ ಎಲ್ಲ ಬಿಟ್ಟು ಕರಿತೀನಿ, ಕೊಟ್ಟು ಬರ್ತೀನಿ, ಆಯ್ತಾ? నా నా ప్రేమ మొత్తాన్ని చూపిస్తాను నేను. రప్పియడానికి ఏమైనా ట్రై చేస్తా. కన్ఫామ్గా రావాలి, గంగా కూడా రావాలి అనుకుంటున్నా. చూద్దాం, ట్రై చేద్దాం. ట్రై చేయడంలో తప్పేం లేదు. ఓకేనా గైస్? స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయిందన్న.
ఓకే గాయస్, ನಾವು నైట్ విజన్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసాము. నేను అక్కడ మేమిద్దరము నైట్ విజన్ వెనకాల ఉంటాము. ఇక్కడ ఏం జరుగుతుందో మేము చూడాలి, ఇక్కడికి రప్పియాలి. మేము అడ్డంగా ఉంటే వెనకాల ఏం కనిపించదు. సో ನಾವು ಇಲ್ಲಿ ಕುತ್ಕೊಂಡು ನೋಡ್ಬೇಕು ಅನ್ಕೊಂಡಿದ್ದೀವಿ. ಬಟ್ ನನ್ನ ಕ್ಯಾಮರಾ ಯಾವ ಕ್ಯಾಮರಾ ಆದರೂ ವೈಡ್ ಇರಲ್ಲ. ವೈಡ್ ಇದ್ದರೂ ನಾವು ಅమ్మೋ, ಇದು మినుగు పురుగు ఉంది కదా, కాదు మినుగు పురుగు ఐస్ లాగా పోయింది తెలుపు, గుండె జల్లనా చూడు, కనిపించలే నీకు, ఇట్లా పోయింది
అన్నా అవునన్నా. అవునన్నా. ఆ, ఆ, అవునన్నా.
గైస్. ಐಸ್ ಥರ ಹೋಗ್ತಿದೆ ಇಟ್ಲೆ. ಇದು ఆడ ఆడ బయట పోతాను చూడు, బయట పోతాను, బయట చూడు, దిగి కనిపిస్తుందా?
ఉంది. ఆ, అవునన్నా. ఆ, కనిపించిందన్నా. ఇట్లా పోయింది.
సరే, నా వాళ్ళు కుతుకుంటివి. రెడీనా? గంగా రావాలి మీరిద్దరు, లాస్య ప్రజ్వల్ మీరు కూడా రావాలి రావాలి ఇక్కడికి, ఓకేనా? మర్చిపోతాను ప్లీజ్. నీ మీకోసం ఇంత చేస్తున్నా, నా కోసం ఒక్కసారి క్యాప్చర్ చేయండి, మీరు క్యాప్చర్ అవ్వాలి. మిమ్మల్ని చూడడానికి ఇంత దూరం వచ్చాం. రా దిలీపు, నేను ఇక్కడ కూర్చుంటా, వాడు కూర్చో, ఓకేనా?
అన్నా? ఆ, ఓకే.
రావాలి రావాలమ్మా. లాస్య, ప్రజ్వల్, గంగా గారు ప్లీజ్ రండి, నా ముందుకు రండి. లాస్య నీకు తెలుసు కదా ఎంతమంది నీకోసం వెయిట్ చేస్తుంటారో, నీ గురించి ఎంతమందికి తెలుసో తెలుసా? ప్రజ్వల్ నువ్వు చెప్పే ఉంటావు కదా, ನೀವು ಹೇಳಿರ್ತೀರಲ್ವಾ ಲಾಸ್ಯಾಗೆ ಎಷ್ಟು ಜನ ನಿಮಗೆ ಸಪೋರ್ಟ್ ಇದ್ದಾರೆ, ನಿಮ್ಮನ್ನು ನೋಡ್ತಿದ್ದಾರೆ, ನೀವು ಯಾರೋ ಗೊತ್ತಿಲ್ಲ ಅವ್ರಿಗೆ, ಹೇಗೆ ಇರ್ತೀರಾ ಅಂತನೂ ಗೊತ್ತಿಲ್ಲ, ಆದರೆ ಎಷ್ಟು ನಿಮ್ಮನ್ನು ಪ್ರೀತಿಸ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂದರೆ మీరెవరో కూడా తెలియదు, ఎలా ఉంటారో తెలీదు, ఎలా ప్రేమిస్తున్నారో తెలుసా జనాలు.
నేను ఎంతగా మిమ్మల్ని ఆదరిస్తానో తెలుసా, నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అర్థం చేసుకోండి. మీరిద్దరూ ఇక్కడ సేఫ్గా ఉంటారని ఇక్కడ తీసుకొచ్చా. ఒక్కసారి చివరిగా నేను మీ అందరికి మీ మీ ముగ్గురికి నేను సెండ్ ఆఫ్ ఇవ్వాలి. గంగా గారు నన్ను నేను సెండ్ ఆఫ్ ఇవ్వాలి మీకు. వీళ్ళిద్దరిని సేఫ్గా చూసుకోండి, వెళ్ళిపోవాలి. ఒక్కసారి నాకు కనిపిస్తారా? నా ముందుకు రండి, జనాలు అందరూ చూడాలి మిమ్మల్ని. ఇంకొక్కసారి రండి ప్లీజ్. నాకు ఎక్కువ టైం లేదు, ఎక్కువ సమయం నేను తీసుకోవాలనుకోవట్లేదు. ప్లీజ్ మీరు ఇక్కడికి వచ్చేసినారంటే నేను మీతో నాలుగు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతాను. ప్లీజ్ నా కోసం ప్రజ్వల్ ప్లీజ్, నీకన్నా అర్థమవుతుంటుంది. ప్లీజ్ వస్తారనుకుంటున్నా. ఏ దిలుపు దిలుపు దిలుపు, ఏదో సౌండ్ వస్తుంది.
భయంగా ఉందన్నా. అవునన్నా.
ఏ
అన్నా
దిలుపు,
ఏదో వచ్చిందన్నా మళ్ళీ.
ఏమది? లాస్య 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 నేనా పక్క అంటావా?
ఆ.
గ గైస్ గైస్ లాస్య, ఏ మణి మణి అంటాను మణి అంటాను. దిలుపు దిలుపు, అదిగో ఈడంజుడు
అవునన్నా. అన్నా అన్నా అక్కడ చూడన్నా.
ప్రజ్వల్ ప్రజ్వల్ ఇక్కడ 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 గైస్ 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 ప్రಜ್వల్ ಬರ್ತಿದ್ದಾನೆ. ಅಲ್ಲಿ ಇಲ್ಲಿ ರೈಟ್ ಸೈಡು, ಇಲ್ಲಿ ಲೆಫ್ಟ್ ಸೈಡ್ ಲಾಸ್ಯ ಐತೆ. ಯಪ್ಪಾ ದೇವ್ರೇ, ಲಾಸ್ಯ ನೋಡು ಗೈಸ್ ಹೇಗಿದೆಯೋ, ಫುಲ್ಲು ಬ್ಲರ್ರಿ ಆಗ್ತಿದೆ ಗೈಸ್. ಅಲ್ಲಿ ಮಾತ್ರ ಒಂಥರ ಬ್ಲರ್ ಆಗ್ತಿದೆ ನೋಡು ಗೈಸ್. అక్కడ మాత్రం కొంచెం బ్లర్ అవుతుంది లాస్య దగ్గర. ఇది మాత్రం పర్ఫెక్ట్ కనిపిస్తుంది. ప్రజ్వల్ ఏ ఇక్కడ ఏది? ఈ గంగ గంగనా గైస్? ಒಂಥರ ఇది పక్కా గంగనే అనిస్తుంది. నేను మీతో నేను మీతో మాట్లాడాలనుకుంటున్నా కొన్ని విషయాలు. ప్రజ్వల్, మీ ఫ్యామిలీ మెంబర్స్ని దేవుడా, ఏందో సౌండ్ వచ్చింది.
అవునన్నా.
ఎందుకు ఎరుస్తున్నావు లాస్య? అది ఎవరు వాయిస్? ప్రజ్వల్ గైస్, ఇది ಯಾರ್ದು ವಾಯ್ಸು? ಪ್ರಜ್ವಲ್దా? ಪ್ರಜ್ವಲ್ದೇ ಅನ್ಕೊಂತಿದ್ದೀನಿ guys. Confirm Prajwal guys. Voice ಬರ್ತಿದೆ ಅಂದರೆ ನಿಯರ್ ಬೈ ಅವನಿಗೆ ರೂಪ ಬರ್ತಿದೆ, ರೂಪ ಬರುತ್ತೆ ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ರೂಪ ಬರುತ್ತೆ. ಪ್ರಜ್ವಲ್ నువ్వే కదా?
ఓకే దేవుడా, నేను ప్రజ్వల్ మీ ఫ్యామిలీ మెంబర్స్ని చ ఒకసారి కలు కలుస్తాను, వాళ్ళకు నెమ్మదిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళు చాలా బాధల్లో ఉంటారు, అర్థం చేసుకో. నేను నెమ్మదిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సిచ్యువేషను. సో నువ్వు హ్యాపీగా ఉండు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయేంత వరకు నువ్వు లాస్యాతో హ్యాపీగా లైఫ్ అంతా. ఒకటే చెప్తున్నా, ఎట్లో బతుకున్నప్పుడు మనుషులకి ఏనేదో కోపాలు తాపాలు ఉంటాయి. ಬದುಕಿರುವಾಗ ಮನುಷ್ಯರಿಗೆ ಕೋಪ ತಾಪ ರಿಲೇಷನ್ಶಿಪ್ಪಲ್ಲಿ ಎಲ್ಲವೂ ಬರುತ್ತೆ, ಮಿಸ್ಅಂಡರ್ಸ್ಟ್ಯಾಂಡಿಂಗ್ಸ್ ಎಲ್ಲವೂ ಬರುತ್ತೆ, ಬರ್ತಾನೆ ಇರುತ್ತೆ. ಆದರೆ ಆತ್ಮ ಆದಮೇಲೆ ಆ ಥರ ಇರಲ್ಲ ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ಪ್ರಶಾಂತವಾಗಿ ನೀವಿಬ್ಬರು ಮೇಡ್ ಫಾರ್ ಈಚ್ ಅದರ್, ನೀವಿಬ್ಬರು, ಅರ್ಥ ಆಯ್ತಾ? ನೀವು ಹುಟ್ಟಿರೋದು ನಿಮಗೋಸ್ಕರ, ನಿಮ್ಮಿಬ್ಬರಿಗೋಸ್ಕರ ನೀವಿಬ್ಬರು ಹುಟ್ಟಿದ್ದೀರ. ಹಂಗೆ ಜಾಸ್ತಿ ರೇರಾಗಿ ಹುಡ್ತಾರೆ, ಓಕೆನಾ? ಅದು ಉಳಿಸ್ಕೋಬೇಕು. ನೀವಿಬ್ಬರು ಪ್ರಶಾಂತವಾಗಿ ಇರಬೇಕು, ಹ್ಯಾಪಿಯಾಗಿ. ಇವಾಗಾದರೂ ಹೋಗೋವರೆಗೂ, ಹೋಗಿದ ಮೇಲೇನು ಹುಟ್ಟು ಬೇಡ, ಮನುಷ್ಯ ಥರ ಹುಟ್ಟು ಬೇಡ. ನಿಜವಾಗಿ ಹೇಳ್ತಿದ್ದೀನಿ, ಮನುಷ್ಯರು ಬದುಕಿ ಬದುಕೋಗೆ ಬಿಡಲ್ಲ ನಿಮ್ಮನ್ನು. మనుషులు బతకడానికి మిమ్మల్ని వదలరు. మళ్ళీ పుట్టద్దండి, మీరు హ్యాపీగా ఇక్కడే బతకండి, ఎంతకాలమైనా హ్యాపీగా వెళ్ళిపోండి, ఓకేనా? మనుషుల్లాగా బతకద్దండి. ఈ మాంసపిండాలు మన బాడీ వచ్చిందంటే మనకు లేని కోరికలు, ఆశలు, వికృతమైన అనుమానాలు ఇవన్నీ పెరిగి చాలా బాధలు తెచ్చుకోవాల్సి వస్తుంది లైఫ్లో. నిజంగా బాధపడతారు. నిజంగా నువ్వు సూసైడ్ చేసుకున్న దానికంటే మించి ఉంటుంది, అర్థమైనా ఆ పెయిన్? మీరు ట్రూ లవర్స్. సో ప్రేమ బతకలేకపోయింది కాబట్టి మీరు సూసైడ్ ఆత్మహత్య చేసుకున్నావు. ఇంకొకటి చెప్తున్నా, ప్రేమ ఉన్నా కూడా మీ మధ్య గొడవలు వస్తాయి చూసావా, అప్పుడు అర్థమవుతుంది నిజంగా ఈ ప్రేమ ఎందుకు అని అనిపిస్తుంది. ప్యూర్గా ఉండకపోతే ఆ ప్రేమ కూడా వ్యర్థమే. మనిషి అర్థం చేసుకునే సిచ్యువేషన్లో ఉండగలిగితే ఆ స్టేజ్ మైండ్ సెట్ ఉండాలి, అప్పుడే బతకగలం. అర్థమైనా? ప్లీజ్ ప్రజ్వల్, ప్రశాంతంగా ఉండండి, హ్యాపీగా ఉండి, నగ నగ్తా ఇదిరి ఇరి ఇಬ್ಬರು ನಗನಗ್ತಾ ಇರಿ, ಖುಷಿಯಾಗಿದ್ದು. ನಿಮಗೆ ತೋ ಗಂಗಾ ಇದ್ದಾರೆ, గంగా ಅವರೇ, గంగా గారు మీరు ಚೆನ್ನಾಗಿ చాలా బాగా చూసుకుంటారని నమ్మకంతో నేను వదిలి వెళ్తున్నా. ప్లీజ్ వాళ్ళు ఎవరైనా వస్తే మీరు చూపించే కేరింగ్ మాత్రం వదలదండి, వాళ్ళని వాళ్ళ చేతులు వదలద్దండి మీరు ప్లీజ్. మేము ఇక్కడి నుంచి వెళ్ళాలనుకుంటున్నాం. ఇంకా ప్రజ్వల్ తో వెళ్దామా దిలీపు, ఓకేనా?
ఓకేనా.
సరే ఓకే గైస్, మేము వెళ్తున్నాము. ప్రజ్వల్, లవ్ you both, మీ ఇద్దరిని చాలా ఇష్టపడుతున్నా. మిస్ అవుతాను నేను కన్ఫామ్గా, మీ మిస్ అవుతాను. ఏ ఏ ఏ లాస్య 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 ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడుస్తున్నావు? సరే, నేను వీడియో కోసం రాకే రాలేకపోయినా నేను నీ కోసం వస్తాను, ప్రజ్వల్ కోసం వస్తాను, గంగా కోసం వస్తాను. నేను వస్తూనే ఉంటా మీ ఇద్దరి కోసం, మీ ముగ్గురు కోసం కన్ఫామ్గా వస్తా. ಕನ್ಫರ್ಮ್ ಆಗಿ ಬರ್ತೀನಿ, ಬರ್ತಾನೆ ಇರ್ತೀನಿ. ಅಲ್ಬೇಡ ಪ್ಲೀಸ್. ನನಗೆ ಒಂಥರ ಫೀಲಿಂಗ್ ಬರ್ತಿದೆ, ಒಂದು ಆತ್ಮ ನನ್ನನ್ನು ಇಷ್ಟು ಅರ್ಥ ಮಾಡಿಕೊಂಡು ಒಂದು ಫ್ಯಾಮ್ಲಿ ಥರ ನೋಡ್ತಿರೋ, ಒಂದು ಬೆಸ್ಟ್ ಫ್ರೆಂಡ್ ಥರ ನೋಡ್ತಿದ್ದೀರಾ ಅಂದರೆ ಅದು ಒಂದು ಎಮೋಷನ್. ಅದು ಮನುಷ್ಯರ ಥರ, ಮನುಷ್ಯರ ಹತ್ರ ಸಿಗಲ್ಲ ನನಗೆ, ಯಾರಿಗೂ ಸಿಗಲ್ಲ ಈ ಥರ ಪ್ರೀತಿ, ಈ ಥರ ಒಂದು ಅಟ್ಯಾಚ್ಮೆಂಟ್ ಸಿಗಲ್ಲ. ಕನ್ಫರ್ಮ್ ಆಗಿ ಹೇಳ್ತಿದ್ದೀನಿ. Thank you so much. ಮಕ್ಕಳು ಮಾ ಮಕ್ಕಳಿದ್ರೂ ನಮಗೆ ಸ್ವಂತ ಮಕ್ಕಳು ಮಾಡಲ್ಲ ಅಷ್ಟು, ಬಟ್ ನೀವು ಮಾಡ್ತಿದ್ದೀರಾ, ನಂಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ತಿದ್ದೀರಾ. Thank you so much. Love you guys. ಏಯ್ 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 ಲಾಸ್ಯ ಲಾಸ್ಯ వెళ్ళిపోయింది. Lasya gone guys. Prajwal Prajwal వెళ్ళి గైస్ ఇక్కడే ఉండే కదా గైస్, సరక్కంతా వెళ్ళి నేను లాస్యాన్ని చూస్తుంటే కనిపించలా నాకు. ఇప్పుడు వెళ్దాం దిలీపు.
సరే అన్న.
ಓಕೆ ಓಕೆ ಗೈಸ್, ನಾವು ಈಗ ಹೊಡ್ತೀವಿ. ಏನೋ ಗಾಯ್ಸ್, ನಮ್ಗೆ ಅದೇ ಈಗ కనిపిస్తుందా
అన్న
గాయస్? మే నిజంగా మనోడైతే ఏం దిలీపు, ఒక్కసారి మూడు కనిపించినాక నాకైతే వణుకొచ్చింది.
అన్న అవునన్నా.
దిలీప్కి ఎట్లుందో కానీ ఒకే చోట మూడు దే మూడు ఆత్మలు చూడడం అనేది హైలైట్ గైస్. నేనైతే నేను సక్సెస్ అయ్యాను దానికి. సో ఇది గైస్, ನಾವು నైట్ విజన్ కట్ ಮಾಡ್ತಿದ್ವಿ. ఓకేనా, వెళ్దామా దిలీపు?
అన్న ఓకే అన్న, వెళ్దాం.
లైట్ ఆన్ చేసుకో ఉండు. ఓకే, లైట్ సెటప్ మార్కొని. గుడ్లు గుబ్బ సౌండ్ అది, గుడ్లు గుబ్బ పావురం అదే.
గుడ్లు గూబ.
నా గుడ్డు గుబ్బలా కనిపించింది దిలీపు. పావురం కూడా అట్లే చేస్తుంది తెలుసా, ఇంచుమించు. ఓకే దిలీపు గైస్, మన కెమెరా ఈ పట్టుకో, నేను కెమెరా పట్టుకుంటా.
లైట్ వేసి
లైట్. సో గైస్ చూసారు, గంట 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 గంట
సౌండ్
లాస్య ఒక్కసారి సెండ్ ఆఫ్ ఇవ్వగా వెళ్ళిపోతా. ఒక్కసారి మనీ అని పిలిస్తే చాలు. దు దు మనీ
అవునన్నా, పిలిచిందన్నా.
అడగ్గానే పిలిచింది, తనకు అర్థమైపోతుంది ఏం కావాలి ఏంటి. Bye bye, take care Prajwal, bye. Ganga garu thank you so much, నా కోసం ఇంత హెల్ప్ చేస్తున్నందుకు. మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటా. ఒక ఆవుని నమ్మితే చూడు ఎంత దూరం తీసుకొచ్చినా హెల్ప్ హెల్ప్ చేస్తాను చూడు, బతికి లేకపోయినా కూడా.
అవునన్నా.
ఓకే గైస్, ನಾನು ಇರ್ತೀನಿ, ಖುಷಿಯಾಗಿರಿ, ನಗ್ ನಗ್ತಾ ಇರಿ. ಬಟ್ ಪ್ರಮೋಷನ್ ಮಾಡಿದ್ದೀನಲ್ವ, ಅವರು ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಮಾತ್ರ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಡಿ ಪ್ಲೀಸ್, ಮರ್ತೋಗ್ಬೇಡಿ. ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊತೀರಾ ಅಂತ ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ ఆ ఛానల్ని, ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా. సో మొత్తం అతని ఛానల్ నా కోసం ఒకసారి చెక్ చేయండి, మీరు కన్ఫామ్గా నచ్చుతుంది మీకు. Thank you so much. ఎవరికైనా సబ్ ప్రమోషన్స్ కావాలన్నా కూడా ఒకసారి అడగండి నాకు, వచ్చి నీట్గా చేసుకుందాం. అందరి ఛానల్స్ రీచ్ వెళ్ళాలి, నేను సపోర్ట్ చేస్తాను. ఓకేనా? Bye guys, take care.